హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నది వనజంగి. ఈ వనజంగి మనకి araku నుండి ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అంటే పాడేరు, పాడేరు నుండి మళ్ళీ అక్కడి నుండి ఫైవ్ కిలోమీటర్స్ పైకి ఉంటుంది. దీన్ని మనం రెండు విధాలుగా వెళ్ళొచ్చు. అది మీకు ఈ వీడియో మొత్తంలో మీకు చెప్తాను. అయితే దీన్ని స్కిప్ చేయకుండా మన చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేనటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు పెట్టడానికి చాలా ఎంకరేజ్మెంట్గా నాకు ఉంటుంది. అయితే ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇది వనజంగికి వెళ్ళటానికి అంటే పాడేరుకి అంటే పాడేరుకి ముందుగా మనం వెళ్ళాలి అంటే నేనైతే మాడుగుల లైన్ నుండి వెళ్ళాను. మాడుగుల నుండి దగ్గర ఇరవై కిలోమీటర్ల దగ్గర ఉంటుంది ఇది. ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ తోవ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఘాటి సెక్షన్ మనకి అరకులో వెళ్ళిన అట్మాస్ఫియర్ సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంటుంది. లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మనం వెళ్తున్న జర్నీ అంతా కూడా మనకి ఎటువంటి బోరు కొట్టేటట్టుగా కానీ అస్సలు ఏమి ఉండదు. మన అక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందంటే చాలా చల్లగా చాలా చక్కగా బాగుంటుంది. అసలు మేమైతే ఎటు మధ్యాహ్నం వెళ్ళాం, అయినా సరే మాకు చాలా చల్లదనంగా ఉంది. వెళ్ళేటప్పుడు కూడా అస్సలు ఏ బోరు కొట్టలేదు. మధ్య మధ్యలో ఇలాంటి షాపులు ఉంటాయి కదా, అక్కడ అప్పుడప్పుడు మనకు కావాల్సినవి తీసుకుంటూ ముందుకు వెళ్ళాము. చక్కగా మళ్ళీ మనం ఈ జర్నీ అంతా కూడా చాలా మంచి లొకేషన్స్ చూడొచ్చు. చూస్తున్నారు కదా, చెట్లు ఎంత బాగుంటాయంటే మధ్యలోనే ఈ విధంగా ఉంటాయి. అక్కడక్కడ బ్యాంబూ చికెను ఇలాంటివి కూడా మనకి అరకులో ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అలానే ఉంటుంది. ఈ లైన్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అరకులో వెళ్ళిన ఫీలింగ్, araku ఘాటీలో వెళ్ళే ఫీలింగ్ అంటే మనకి ఎస్కాట్ నుండి ఎలాగైతే వెళ్తామో అలాగే అనిపిస్తుంది. కానీ ఈ లైన్ కూడా చాలా ఉంటే చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా రోడ్డు అది బాగోపోవడం అలాంటివి ఏమి ఉండవు, బాగుంటుంది, చాలా బాగుంది. నేనైతే చాలా మంచిగా ఎక్స్పీరియన్స్ చేశాను. మధ్యలో చూసారు కదా, ఇది కాఫీ ఎస్టేట్. ఇక్కడ కూడా వెళ్ళే దారిలో ఇవి ఉన్నాయి. మనం అవి కావాలంటే వెళ్ళి అక్కడక్కడ లొకేషన్ దగ్గర ఆగి ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది కూడా. మధ్య మధ్యలో మనకు కావాలంటే ఆగొచ్చి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇవి కూడా మన బ్యాంబో చికెన్ లాంటివి తినడానికి కాసేపు రిలాక్స్ అవ్వడానికి బాగుంటుంది. ఇది మార్గ మధ్యలో మాకు ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే దగ్గరికి వెళ్ళాం, చాలా బాగుంది. పైనుండి పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, తర్వాత పక్కన సాయిబాబా స్టాచ్యూ కూడా ఉంటుంది. పైనుండి చూశారు కదా వాటర్ ఎంత బాగా ఉందో చూడండి. చాలా క్లోజ్ నుండి చూ తీస్తాను, చూడండి ఒకసారి.
చూసారు కదా, ఇంకా మేము క్లోజ్లోకి వెళ్ళాము. అయితే అక్కడ నామాలు వేయడం ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి. దగ్గర అక్కడక్కడ ఈ హనుమాన్ అంటే ఈ కోతులు కూడా ఉంటాయి. అక్కడ మీరు వాటికి ఏమైనా పెట్టాలంటే పెట్టుకోవచ్చు, కానీ చేతిలో ఏమైనా పట్టుకుని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, అవి లాక్కునేటానికి అవకాశాలు ఉంటాయి. కానీ అలాగని వచ్చి పడిపోయేది ఏం లేదు, మనం ఇస్తేనే అవి తీసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే జంతువులు కాబట్టి కొంచెం కేర్గా ఉండాలి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. వాటర్ అయితే చాలా చల్లగా ఉంది. రెండు నిమిషాలు మేము రిలాక్స్ అయ్యాము అక్కడ. అంటే రెండు నిమిషాలు చాలాసేపు అక్కడే ఉన్నాం, ఎందుకంటే అంత బాగా నచ్చింది లొకేషన్ కూడా. చక్కగా బండ్లు పార్క్ చేసాము. మేమైతే టూ వీలర్ మీద వెళ్ళాం కాబట్టి చాలా టైం స్పెండ్ చేసాం. మాకు ట్రాఫిక్ కూడా ఏమీ అనిపించలేదు. యాక్చువల్ అయితే ఆ లైన్లో అసలు ట్రాఫిక్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళేటప్పుడు అక్కడ అంటే ఆ లొకేషన్ని ఎంజాయ్ చేయండి. చిన్నది వాటర్ ఫాల్ అయినా సరే చాలా చక్కగా ఉంది. సో ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా మరి వనజంగి వెళ్ళిపోదాం. ఇది మేము చాలా నైట్లో పైకి ఎక్కాం కాబట్టి మీకు కొంచెం ముందుగానే ఈ లొకేషన్ చూపిస్తున్నాను. ఇది మనం పాడేరు నుండి ఐదు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పైన బళ్ళన్నీ ఒక దగ్గర పార్కింగ్ అయిపోతాయి. పార్కింగ్ నుండి మనం మనం వ్యూ పాయింట్కి వెళ్ళటానికి మినిమం హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. ఎందుకంటే చాలా చిన్న తోవ ఉంటుంది, అక్కడ నుండి నడుచుకుని వెళ్ళాలి. ఈ వెళ్ళే మార్గం అంతా కూడా చాలా చిన్నగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది. మేమైతే మా సెల్ ఫోన్ టార్చ్లు వేసుకుని వెళ్ళాం. కొంతమంది అయితే డీజిల్ పట్టుకుని వెళ్ళారు. ఎలా పడితే చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. ఇదిగోండి చూడండి, ఇది మేము చాలా అంటే చాలా పైకి ఎక్కిపోయాము. అక్కడ హిల్ అయితే ఉంటుంది కదా, కొండ అయితే చాలా మామూలు అంటే నిలువుగా ఉంటుంది. అక్కడ వెళ్ళిన కొద్దీ మనం ముందు మనం ఎక్కడైతే పార్కింగ్ చేసాం వెహికల్ అక్కడ నుండి ఒక వన్ కిలోమీటర్లోనే మనం ఆగిపోవచ్చు. కానీ ఈ మేము వెళ్ళే ఒక త్రీ కిలోమీటర్ లోపలికి వెళ్ళాము. అక్కడి నుండి ఈ లొకేషన్ చూసినట్టయితే వ్యూ చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే సన్ రైజ్ కూడా చాలా కనిపిస్తుంది అన్నమాట. రెండు ఒకేసారి ఎట్ ఏ టైం మనం చూడటానికి చాలా బాగుంటుంది. ఈ లొకేషన్ చూడటానికి మేము చాలా అంటే చాలాసేపు వెయిట్ చేసాం. అంటే ఫస్ట్ మేము వెళ్ళేసరికి ఏమీ లేదు, ఏంటి ఏం లేదని డిసప్పాయింట్ అయ్యాం. కానీ అలాగే రాను రాను టైము ముందుకు వస్తున్న కొలది ఫైవ్ థర్టీ సిక్స్ ఇలా అవుతున్న కొలది ఏంటంటే ఇంకా లొకేషన్ అదిరిపోయింది, మామూలుగా లేదు. పైనుండి చూస్తే మేము ఎక్కడైతే స్టే చేసామో అవన్నీ కనిపించినాయి. తర్వాత కొన్ని కొన్ని చెక్కులు అయితే చాలామంది చూశారు కదా, కింద వెలుతురు కనిపిస్తుంది కదా, అక్కడ కొంతమంది ఆగిపోయారు అనమాట. మేమైతే మటు చాలా దూరం వచ్చేసాం. చూశారు కదా పాలమేఘాలు ఎంత బాగున్నాయో. ఇవి చూడాలంటే మనకి జ డిసెంబర్ నెల నుండి స్టార్ట్ అవుతాయి, నవంబర్ ఎండింగ్కి స్టార్ట్ అవుతాయి. డిసెంబర్లోకి జనవరిలోకి ఇంకా బాగుంటుంది.